మొదటి సమూయేలు 1వ అధ్యాయం 16వ వచనంలో, నీవు సేవకురాలైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోప కారణం బట్టి. ఎలా ప్రార్థన చేసుకుంటుందంటే ఏలీతో చెప్పిద్ది. ఎలా ప్రార్థన చేసుకుంటుంది? కోపంగా ఉంది హన్నా. ఎలా ఉంది? కోపంగా ఉంది. ఆ కోపానికి కారణం ఎవరండి? హన్నా కోపం రావడానికి కారణం ఎవరంటే పెనిన్నా. ఎవరది? పెనిన్నా అంటే తన సవతి, సవతి కదా అంటారు. పెనిన్నా తనని ఏం చేసేదంటే, వాళ్ళు ఏటేటా యెరూషలేముకి బలర్పించడానికి వెళ్ళేవారు. పెనిన్నాకి పిల్లలు ఉన్నారు, హన్నాకి ఎవరు లేరు? పిల్లలు లేరు. ఈ పెనిన్నా తనకి చాలా కోపం పుట్టించేది. ఆ కోపం పుట్టించిన వచనాలు మొదటి సమూయేలు 1వ అధ్యాయము 6-7లో ఉంటాయి. యెహోవా ఆమెకి సంతు లేకుండా చేసిన హేతువుని బట్టి ఆమె వైరి అగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించెను. హన్నా యెహోవా మందిరముకు పోవునప్పుడల్లా ఆమెకు అది కోపము పుట్టించెను. అస్తమాను ఏం చేస్తూ ఉండేదంటే ఈ పెనిన్నా హన్నాకి కోపం పుట్టించేది. ఏం పుట్టించేది? కోపం. అంటే నీకు పిల్లలు లేరు కదా, నువ్వు కూడా వచ్చి ఏం చేస్తావు మాతో పాటు, మేమంటే పిల్లలతో బాగా సంతోషంగా ఆనందిస్తాము, అక్కడికి వచ్చి నువ్వు వచ్చి ఏం చేస్తావు అని చెప్పి, నువ్వు వచ్చి ఏం చేస్తావు అక్కడికి వచ్చి అని చెప్పి ఈ పెనిన్నా హన్నాని అస్తమాను అంటా ఉండేది. అయితే మామూలుగానే పిల్లలు లేకపోతే చాలా బాధపడతారు కదండి, అవునా కదా? పిల్లలు అనేది దేవుడిచ్చే బహుమతి. ఈ బహుమతి తనకు లేదని చెప్పి హన్నాకి చాలా బాధ ఉంది. అసలే బాధగా ఉన్న దాన్ని ఈ పెనిన్నా ఇంకా తనని విసిగిస్తుంది అనమాట. నీకు పిల్లలు లేరు కదా అది ఇది అని చెప్పి చాలా విసిగిస్తుంటే హన్నాకి ఏమొచ్చిందంట? కోపం వచ్చింది. ఏమొచ్చింది? కోపం వచ్చింది. చాలాసార్లు చాలామంది మనకు చెప్తారు, కోపం మనకి మంచిది కాదు, కోపం వచ్చినప్పుడు మనం కంట్రోల్ చేసుకోవాలంటే నెంబర్స్ ఉంటాయి కదా, అంటే అంకెలు ఉంటాయి కదా, 50 అంకెలు ఉన్నప్పుడు వెనక నుంచి లెక్క పెట్టండి అను, కోపం వచ్చినప్పుడు మంచినీళ్ళు తాగి నోట్లో ఉంచుకోండి, కోపం వచ్చినప్పుడు ఎవరితోనో మాట్లాడొద్దనో చాలా చాలా చెప్తారు కదా. అయితే హన్నా చేసిన పని ఏంటో తెలుసా? కోపం వచ్చినప్పుడు ప్రార్థన చేసింది. ఏం చేసింది? హల్లెలూయా. ఏం చేసింది హన్నా? కోపం వచ్చినప్పుడు ఆ కోపమునకు కారణమైన దానిని బట్టి ప్రార్థన చేసింది దేవుని సన్నిధిలో. ఆ కోపం కారణం ఏంటి? తనకి పిల్లలు లేకపోవడం. తనకి పిల్లలు లేకపోవడమే తన కోపానికి కారణం.
కాబట్టి ఆ కోపము లేకుండా ఉండాలంటే తను ఏం చేసింది? ఆ కారణాన్ని, అంటే పిల్లలు నాకు కావాలని చెప్పి హన్నా ప్రార్థన చేసింది. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా ఆ కోపం గురించి. కొన్ని కొన్ని వచనాలు త్వర త్వరగా నేను చెప్తాను. కీర్తనలు 37వ అధ్యాయంలో 8వ వచనంలో కోపము మానుము అని ఉంటుంది. సామెతల్లో 27వ అధ్యాయం 3వ వచనంలో రాయి బరువు ఇసుక భారము కంటే మూడుని కోపము ఎక్కువ బరువు అంట. కోపమే ఎక్కువ బరువు అంట, రాయి కంటే ఇసుక కంటే కోపమే ఎక్కువ బరువు అంట. యాకోబు పత్రికలో 1వ అధ్యాయంలో 20వ వచనంలో నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఏమి నెరవేర్చదంట? దేవుని నీతిని నెరవేర్చదు. అంటే మనలో ఏముండకూడదు? కోపం ఉండకూడదు. కోపం రాకుండా ఉంటుందండి? కోపం ఏమొస్తుంది? మన కోపం వస్తుందా లేదా? మనం బాగా పనిలో ఉన్నప్పుడు వంటగదిలో పని చేసుకుంటున్నాం, లేకపోతే గిన్నెలు కడుక్కుంటున్నాం, లేకపోతే ఏదైనా వంట చేస్తున్నప్పుడు పిల్లలు వచ్చి విసిగిస్తూ ఉంటారు. అది ఇది ఇవని చీర లాగడము, లేకపోతే ఏదైనా చేస్తూ ఉంటే మనకి ఏమొస్తుంది? విసుగు వస్తుంది, కోపం వస్తుంది. లేకపోతే చాలా చాలా కారణాలు ఉంటాయి. భర్త ఒక్కొక్కసారి బయట బాగానే ఉంటాడు, ఉదయం నుంచి సాయంకాలం వరకు, ఇంటికి వచ్చిన తర్వాత మనతో బాగా మాట్లాడాలని మనం ఏదన్నా కదిలించి ఏమైందండి, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారండి, ఏం చేస్తున్నారండి అని అడిగితే నేను ఇప్పుడు మాట్లాడలేను నీతో అని చెప్పి వెళ్ళి పడుకున్నారనుకో, మనకేమొస్తుంది? కోపం వస్తుంది. కోపం వస్తుంది రాదా? మన అత్త మనల్ని సూటిమోటి మాట్లాడితే కోపం వస్తుంది. మన ఇరుగు పొరుగనని ఏదన్నా ఇలా చాలా సందర్భాల్లో మనకేమొస్తుంది అంటే కోపం వస్తుంది. ఏమొస్తుంది? ఈ కోపం అనేది మనలో ఏం చేస్తుంది అంటే మన ఆత్మీయ స్థితిని దిగజారుస్తుంది. మన ఆత్మీయ స్థితిని దిగజారుస్తుంది. మనం నీతిమంతులుగా మార్చబడకుండా ఇది అడ్డుగా ఉంటుంది. కోపం ఎలా ఉంటుందండి? ఇది మనం నీతిమంతులుగా మార్చబడకుండా ఇది అడ్డుగా ఉంటుంది. ఈ కోపానికి కారణం ఏదో గ్రహించి, అంటే పిల్లలు విసిగిస్తున్నారా నిన్ను, ఈ సమయంలో పిల్లలు విసిగిస్తే వెంటనే వెంటనే అక్కడే మందిరానికి వచ్చి ప్రార్థన చేయండి. పిల్లలు విసిగిస్తుంటే అక్కడ పనంతా వదిలేసి ఇక్కడ మందిరానికి వచ్చి ప్రార్థన చేయండి అని నేను చెప్పను, కానీ వెంటనే అక్కడే కళ్ళు మూసుకుని, ప్రభా పిల్లలు కొంచెం అల్లరి చేయకుండా నెమ్మదిగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా, నాకు కోపం రాకూడదు ప్రభా అని చెప్పి ప్రార్థన చేసి, ఆ కారణం ఏంటో, మీ అత్త నిన్ను విసిగిస్తుంటే మీ అత్తను బట్టి ప్రభా మా అత్త మనసును మార్చు ప్రభా, తనకి నాలో ప్రేమను పుట్టించు ప్రభా అని ప్రార్థన చేయండి. అలా నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఆత్మీయ స్థితి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఆత్మీయంగా దేవునికి చాలా దగ్గర అవుతాం మనం. మన ఆత్మీయ స్థితి చాలా బలపరచబడిద్ది, చాలా బలపరచబడిద్ది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మన కోపం వచ్చిన వెంటనే కోపంలో చాలా చాలా మాటలనేస్తాం, మనకు తెలీదు ఏం మాట్లాడుతామో మనకే తెలీదు, చాలా మాటలనేస్తాం. కాబట్టి కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఇప్పటి నుంచి ఏం చేస్తారు చెప్పండి? కోపం వచ్చినప్పుడు అస్సలు ఏం మాట్లాడొద్దు. వెంటనే ఆ కోపానికి కారణాన్ని బట్టి ప్రార్థన చేయండి. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు మన ఆత్మీయ స్థితి పెరిగిద్ది, మనం నీతిమంతులుగా మార్చబడతాం. హన్నాన్ని చూసి మనం ఏం చేయాలి? హన్నాన్ని చూసి మనం ఏం నేర్చుకోవాలి? కోపాన్ని కారణాన్ని బట్టి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి.